హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా వారానికి ఒకసారైనా అలచందలతో chaat చేసి పెట్టండి. tasty కి tasty, హెల్త్ కూడా చాలా మంచిది, protein కూడా ఎక్కువ ఉంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఇవి తీసుకోవచ్చు. ఒక కప్పు అలచందలను శుభ్రంగా కడిగేసి సిక్స్ అవర్స్ నానబెట్టాను అనమాట. సిక్స్ అవర్స్ అయితేనే బాగా నానతాయి. చూసారు, ఇలా పట్టుకొని చూస్తే నానినాయి కదా. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసి ఉడికించుకుందాము. కుక్కర్లో వేసేసి దీంట్లో తగినంత సాల్ట్ వేసేసి రెండు గ్లాసుల వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక సిక్స్ విజిల్స్ రానివ్వండి. సిక్స్ అవర్స్ నానాలి. సిక్స్ విజిల్స్ వస్తేనే బాగా ఉడుకుతాయి అన్నమాట. కంపల్సరీగా సిక్స్ విజిల్స్ అయితే రానివ్వండి. సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి కిందకు దించేసి మూత తీసి చూద్దాము. చూసారా ఇలా ఉడికినాయో, చూసారా పొగలు వస్తున్నాయి కదా. ఒకసారి ఇలా పట్టుకొని మెదిపితే మెత్తగా మెదిగింది కదా, బాగా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాణలు పెట్టి టూ టేబుల్ స్పూన్స్ నూనె వేస్తున్నాను. నూనె ఎయిటీ పర్సెంట్ కాగిన తర్వాత అప్పుడు వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసి ఆవాలు చిటపట్లాడేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు అన్నీ వేగినాయి కదా, దీంట్లో కొంచెం పసుపు కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో సన్న కట్ చేసుకున్న కరివేపాకు, సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. ఒక ఆరు పచ్చిమిర్చిలా కట్ చేసి వేసాను అనమాట. అది వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అయితే వేగక్కర్లేదు. ఇప్పుడు దీంట్లో రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని అవి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనము ఉడికించుకున్న అలచందల్ని కూడా వేసేద్దాము. ఉప్పు వేసాం కాబట్టి ఇంకా ఉప్పు వేయక్కర్లేదు. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకుందాము. మొత్తం మిక్స్ అయ్యి రెండు నిమిషాల పాటు వేగితేనే చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేగిన తర్వాత పైన కొత్తిమీర వేసేసి లెమన్ జ్యూస్ పిండేసుకుంటే ఎంతో tasty గా ఉండే అలసందలతో chaat రెడీ అయిపోతుంది. పిల్లలకి వారానికి ఒకసారైనా చేసి పెట్టండి. ఇదిగోండి, chaat రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching.